దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ayodhya రామాలయం మాటే ఎక్కువగా వినిపిస్తోంది. మీడియాలోనూ రామమందిరం ప్రారంభోత్సవం, ప్రత్యేకతలు వంటి ప్రసారాలు ఎక్కువగా కనిపిస్తోంది. రామ్ లల్లా విగ్రహ ప్రతిష్టాపన అనే పదం తెలుగు ప్రజల్ని అయోమయానికి గురి చేస్తోంది. రాముడు అనకుండా రామ్ లల్లాని ఎందుకు అంటున్నారు? ఈ రెండు ఒకటి కాదా అనే సందేహాలు కూడా వస్తోంది. ఆ సందేహాలకు సమాధానం ఇక్కడ చూద్దాం. ayodhya లో మరికొద్ది రోజుల్లో అంటే జనవరి 22వ తేదీన రామమందిరం ప్రారంభం కాబోతోంది. దేశ ప్రధాని నరేంద్ర మోదీ సహా దేశ విదేశాల నుంచి వీవీఐపీలు తరలి రాబోతున్నారు. భారీగా భక్తజనం ayodhya కు చేరుకోబోతున్నారు. జనవరి 22వ తేదీ మధ్యాహ్నం 12:30 రామ్లల్లా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ఉంటుందనే వార్తలే ఎక్కువగా కనిపిస్తోంది. ఈ క్రమంలో రామ్లల్లా అంటున్నారంటేనే సందేహాలు తలెత్తుతోంది. శ్రీరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ అనకుండా రామ్లల్లా అనే పేరేంటనేది ప్రధాన సందేహంగా మారింది. ముఖ్యంగా తెలుగువారిలో ఈ సందేహం ఉంది. శ్రీరాముడు రామ్లల్లా ఒక్కటి కాదా అనే ప్రశ్నలు కనిపిస్తోంది, వినిపిస్తోంది. బాల్యదశలో చాలామందికి నిక్నేమ్స్ ఉంటాయి. ముద్దు ముద్దు పేర్లతో ఎంతో ఆప్యాయంగా పిలుస్తారు. ayodhya శ్రీరామచంద్రుడు జన్మించిన స్థలమని పురాణాలు చెప్తోంది. శ్రీరాముడిని బాల్యంలో బాలరాముడని పిలిచారట. ఉత్తరాది ప్రజలు రామ్లల్లా అంటారు. వాస్తవం ఏంటంటే రామ్లల్లా అంటే బాలరాముడు అని అర్థం. ayodhya లో ప్రతిష్ఠిస్తున్నది రాముడి బాల్యావస్థ విగ్రహాన్ని, అంటే బాలరాముడి విగ్రహాలను. రామచరిత మానస్ రచించిన తులసీదాస్ బాలరాముడిని రామ్లల్లాగా అభివర్ణించారు. అందుకే ఉత్తరాదిన బాలరాముడిని రామ్లల్లాగా పిలుస్తారు. శ్రీరాముడికి 5 నుంచి 6 ఏళ్ల వయసు ఉన్నంత వరకు రామ్లల్లాని పిలిచేవారని తులసీదాస్ తను రచించిన రామచరిత మానస్లో ప్రస్తావించారు. ayodhya లో కొలువుతీరి ఉన్నది బాలరామ అయినందున రామ్లల్లాగా పిలుస్తున్నారు.